రండి, దగ్గర మహామహోపాధ్యాయ, మాజీ రాష్ట్రపతి, ఉపాధ్యాయ దిశానిర్దేశకుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతోత్సవాలు bhimavaram పట్టణంలో ప్రైవేట్ కాన్వెంట్ అసోసియేషన్ సహకారంతో రేపటి నుండి అనగా రెండో తేదీ నుంచి ఐదో తేదీ వరకు మహావైభవంగా చేయడానికి సన్నాహాలు చేసుకున్నాం. మరి ఈ రోజు దాని సందర్భంగా ఈ బ్రోచర్ను, ఈ ఉపాధ్యాయ దినోత్సవ బ్రోచర్ను మరి స్థానిక శాసనసభ్యులు pulaparthi ramanjaneyulu గారి చేత ఇవాళ ప్రారంభించాం. మరి ప్రైవేట్ కాన్వెంట్ అసోసియేషన్ నాయకులంతా కూడా ఇక్కడ మాతో పాల్గొన్నారు. మరి ముఖ్యంగా రేపటి నుండి మొత్తం ప్రైవేట్ కాన్వెంట్స్ లో వివిధ పోటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని ఆ మహానుభావుడికి మీరు జేజేలు పలకాలని మేము కోరుకున్నాం. rajesh చెప్పాలి, చెప్పు. అసోసియేషన్.
ఈరోజు పూజ్యులు పెద్దలు bhimavaram mla పిఎస్సీ చైర్మన్ అయిన pulaparthi ramanjaneyulu గారి చేతుల మీదుగా ఉపాధ్యాయ దినోత్సవ బ్రోచర్ ని ప్రారంభించుకోవడం జరిగింది. ఆ, రేపు రెండో తారీఖు నుంచి ప్రైవేట్ అసో స్కూల్స్ అసోసియేషన్ ఆప్సా అండ్ అపుస్మా వారి ఆధ్వర్యంలో ఆ, ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించడానికి శ్రీ విజ్ఞాన వేదిక rangasai గారు పూనుకున్నారు. ఉపాధ్యాయులందరికీ సన్మానాలు, వారికి వివిధ పోటీలను నిర్వహించి వారిలో మనోధైర్యం నింపడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందనీయం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం ప్రైవేట్ కాన్వెంట్స్ అన్నీ కూడా చేస్తున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఆ మహనీయుని స్మరించుకుంటూ, ఆయన స్ఫూర్తితోటి ఉపాధ్యాయులు మంచి భవిష్యత్తుని పిల్లలకు చూపించాలని చెప్పి కోరుతున్నాను.